తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఎంతో ఆసరాగా మారిన రైతు భరోసా పథకాన్ని మరింత విస్తృతంగా అమలు చేయడానికి సిద్ధమైంది. రేపటి నుంచి ఈ పథకం అమలులోకి రానుండగా కొత్తగా పాస్బుక్లు పొందిన రైతులకు శుభవార్త ప్రకటించింది. జనవరి 1వ తేదీ వరకు కొత్తగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతుల కోసం Rythu Bharosa సైట్లో ప్రత్యేక ఆప్షన్ అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ పథకంలో కొత్తగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు తమ పాస్బుక్, ఆధార్, బ్యాంక్ అకౌంట్ వివరాలను సంబంధిత ఏఈఓలకు అందించాల్సి ఉంటుంది. ఈ వివరాలను ప్రత్యేకంగా రూపొందించిన ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేసే అవకాశం కల్పించారు. ఇలా అప్డేట్ చేసిన రైతులు రైతు భరోసా పథకం లబ్ధిదారుల జాబితాలో చేరతారు. గతంలో రైతు భరోసా లబ్ధి పొందనివారు కూడా ఈసారి అప్లై చేసుకునే అవకాశం కల్పించడం రైతుల్లో ఆత్మవిశ్వాసం నింపుతోంది. అర్హతలున్న ప్రతి రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రభుత్వం సూచిస్తోంది. ఈ కొత్త సదుపాయాలు రైతుల వద్ద ఉన్న పాత సమస్యలను పరిష్కరించడంలో దోహదం చేస్తాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తోంది. రైతు భరోసా పథకం ప్రారంభం నుంచి లక్షల మంది రైతులకు ఆర్థిక సాయం అందుతుంది. పండ్ల సీజన్లకు ముందే ఈ సాయాన్ని అందించడం వల్ల రైతులు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. కొత్తగా భూమి రిజిస్ట్రేషన్ చేసిన రైతులను కూడా ఈ పథకంలో చేర్చడం పథకాన్ని మరింత సమర్థవంతంగా మార్చనుంది. రైతు భరోసా పథకం విస్తరణతో రాష్ట్రంలోని రైతులకు మరింత మేలు జరగనుంది. పథకం అమలుకు సంబంధించి ఏఈఓలు, సంబంధిత అధికారులు ఎలాంటి సమస్యలు లేకుండా పనిచేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రైతులందరూ తమ వివరాలను త్వరగా అందజేసి ఈ సదుపాయం పొందాలని సూచించింది. ఆరుగాలం శ్రమించి ఎండనక వాననక కష్టించి వ్యవసాయం చేసిన అన్నదాతలకు కష్టాలు మాత్రం తీరడం లేదు. ఇక రైతన్నల కష్టాన్ని పట్టించుకొని రైతులకు సహాయం అందించాల్సిన ప్రభుత్వాలు రైతులను ఎదురుచూసేలా చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చిన రైతుబంధును ఇంతవరకు ఇవ్వలేదు. రైతు భరోసా అమలుకు పక్కా ప్రణాళికలు. ఇక రైతులు దీనికోసం కళ్ళు కాయలు కాసేలాగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా రేవంత్ ప్రభుత్వం రైతన్నలకు శుభవార్త చెప్పింది. రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికి సంబంధించిన మార్గదర్శకాలను ఇప్పటికే విడుదల చేసిన రేవంత్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని పక్కాగా అమలు చేయడం కోసం ప్రణాళికలను రూపొందించింది. ఆ భూముల సర్వే నెంబర్లు బ్లాక్. వర్షాకాలంలో సాగు చేసిన భూముల వివరాలను తెప్పించుకున్న ప్రభుత్వం దాదాపు 1.49 కోట్ల ఎకరాలలో పంటలు సాగు అయినట్టు నివేదికల ఆధారంగా గుర్తించింది. ఇక వ్యవసాయ శాఖ ఇచ్చిన నివేదిక ఆధారంగా రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలలో వేయడానికి నిర్ణయం తీసుకున్నారు. తాజా వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారం దాదాపు 3 లక్షల ఎకరాలకు పైగా భూములు సాగుకు యోగ్యం కాదని తేల్చి వాటి సర్వే నెంబర్లను కూడా బ్లాక్ చేశారు. వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి పెట్టుబడి సాయం ఎంతంటే, ఇక వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున పెట్టుబడి సాయం రైతుల ఖాతాలలో జమ చేయనున్నారు. జనవరి 26వ తేదీన రిపబ్లిక్ డే రోజున రైతు భరోసా నిధులను రైతులకు అందించడానికి శుభముహూర్తం పెట్టారు. రైతు భరోసా అమలుతో 8,900 కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. ఖాతాలలో డబ్బు పడే రోజు కోసం నిరీక్షిస్తున్న రైతులు.
ఇక Rythu Bharosa పథకం కింద ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయల పంట పెట్టుబడి సాయం అందించడానికి రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. జనవరి 26వ తేదీన రైతుల ఖాతాలలో Rythu Bharosa నిధులు పడనుండడంతో ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం కోసం రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.